Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ మా వీడియో మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను బాబావారి గుడికి తీసుకెళ్ళానని చెప్పాను కదా మా దీపుని. తర్వాత ఈరోజు నిమిషాంబిక అమ్మవారి గుడి తీసుకెళ్ళానండి బోడుప్పల్లో. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకెక్కడ చూసారా కదంబం పూలు, మేము బాబా గుడికి వెళ్ళి వస్తూ ఉంటే మా వీధిలోనే ఉన్నాయన్నమాట ఈ చెట్టు. అయితే మేము నలుగురం వెళ్ళాం కదా, మాతో పాటు మా అపార్ట్మెంట్లో ముగ్గురు మా నైబర్స్ కూడా వచ్చారు కదా, వాళ్ళు మేము కలిపి కోసుకున్నాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పువ్వు అందిందండి. మన్నాడు శుక్రవారం అమ్మవారికి ఈ పూలంటే చాలా ఇష్టం అనమాట. అదే రోజు అమ్మవారికి ఈ పువ్వులు, కదంబం పువ్వులు కూడా పెట్టాను అదనమాట. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చేసాము, ఫ్రెష్ అయిపోయాము. మేము వచ్చేసరికి చాలా నీరసం అయిపోయామండి. ఇంకా తర్వాత ఈవినింగ్ పాలు అవి తాగేసాక దీపు ఇంక ఇట్లా అనమాట. వాడి యాక్టివిటీస్ ఏంటంటే ఇట్లా అప్పుడప్పుడు ఇంట్లో ఇవన్నీ చేపిస్తూ ఉంటాను. బీడ్స్ ఉంటాయి కదా, బీడ్స్ని షేప్స్, రకరకాల షేప్స్ ఉంటాయి, వాటికి థ్రెడ్స్ని ఇచ్చి థ్రెడ్స్ ఎక్కించమని చెప్తా ఉంటాను అనమాట. కానీ కొన్ని సపరేట్ చేయడం ఇంకా రాలేదండి వాడికి. కలర్స్ కొంచెం గుర్తుపడతాడు, ఇవి షేప్స్ మాత్రం సపరేట్ చేయడం ఇంకా రాలేదు. అదే ఇవి రౌండ్వి బాల్స్ లాగా ఉన్నవి బీడ్స్ మాత్రం కంపల్సరీ అవే ఎక్కిచ్చేస్తాడు. వాటిని కూడా కలర్ వైజ్గా ఎక్కించడం అన్నది ఇంకా సరిగా రాలేదు. ఒక్కొక్కసారి అయితే మనం చెప్తే చేసేస్తాడనమాట. ఇంక ఇక ఆ రోజు టైం లేక నేను వాడి దగ్గర కూర్చోలేదు, వాడికి అది చెప్పేసి వేరే పనులన్నీ చేసుకున్నాను అనమాట, ఇంట్లో పనులన్నీ. అది మీ అందరికీ షేర్ చేద్దామని చిన్న వీడియో క్లిప్ తీశాను. అదే చెప్తున్నాడు, అట్లా వదిలే వదిలే అని తీయొద్దు అంటున్నాడు అనమాట వాడి వాయిస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన్నాడు శుక్రవారం అండి. శుక్రవారం కంపల్సరీ నిమిషాంబిక అమ్మవారి గుడికి వెళ్దామని అనుకున్నాము. ఇంకా శ్రావణ మాసం రష్గా ఉంటుంది కదా అని తొందరగానే వెళ్దామని అనుకున్నాం అనమాట. అయినా సరే ఇంట్లో అన్ని పనులు చేసుకొని వెళ్ళాలి కాబట్టి ఇంట్లో పూజ కూడా చేసుకున్నాక వెళ్ళాం అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ దీపు ఆడుకుంటున్నాడు. నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు లక్షవారం కాబట్టి దోశల పిండి ఉంది, దానికోసమని కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను అనమాట. ఇక మా వారేమో ఆయన చపాతీ తెచ్చుకుంటానన్నారు. నేను దోశలు వేశాను కదా, దానికి కొంచెం అంటే దోశలతో పాటు చపాతీ కూడా తింటానని చెప్పి చపాతీ తెచ్చుకుంటానన్నారు. సరే అని చెప్పాను అనమాట. ఈ లోపల వాడు ఆడుకున్నాడు కదా కాసేపు, అమ్మ నాకు ఆకలి వేస్తుంది అంటే దోశలు వేయనా అంటే వేయమని చెప్పాడు అనమాట. ఇక దోశలు వేసేసి వాడికి తినిపించేస్తున్నాను.
ఆటోమేటిక్గా టైము సాయంత్రం పూజ కూడా అయిపోయిందండి. సాయంత్రం పూజ అయిపోయాక 8, 8:30 ఆ టైంకి దోశలు వేసి పెట్టాను అనమాట.
వచ్చి ఎలా ఉంది?
ఏది పెట్టినా బాగుందని చెప్తాడనమాట మా వాడు. అయినా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, మాకు చాలా ఇష్టము. ఈ పచ్చడి ఒక వారం రోజుల వరకు కూడా బాగానే నిల్వ ఉంటుంది. నేను బాగా చేస్తాను. అయితే ఇది చాలా ఇష్టం, కానీ వారం రోజుల వరకు ఉంచమండి. అంత పచ్చడి ఉన్నా కూడా టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ ఇదే వేసుకొని తినేస్తాము. వేరే కూరలు వండినా కూడా ఇదే చట్నీతో తినేస్తాం అనమాట. అది ఇంక ఇక్కడ నేను దీపు అయితే తినేస్తున్నాము. టిఫిన్ తినేసినాక ఇక మా వారు కూడా వచ్చారు, ఆయన చపాతీ తెచ్చారు.
తనకి తెలియదేమోనని.
కానీ తెచ్చిన వెంటనే వాడు తినలేదు, కానీ మా వారు తినేసాక కాసేపు అయినాక మళ్ళీ ఆకేస్తుందంటే చపాతీ తింటావా అంటే తింటున్నాడు అనమాట.
అంటే వీడియోస్ బోల్డ్ వస్తున్నాయి కాబట్టి చూడొచ్చు.
ఒకప్పటిలాగా హెవీగా పెట్టేస్తే తినట్లేదండి, ఆకలి అనిపిస్తే ఆకలిస్తుందని చెప్తున్నాడు. ఇంక ఇక్కడ చూడండి, ఇది మర్నాడు మార్నింగ్ బయలుదేరిపోయాం మేము, ఆటోలో బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇది బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉందన్నమాట. ఆ లైన్ దగ్గర అంటే చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర 4 వీధుల్లాగా ఉంటుంది, అక్కడ ఉందన్నమాట ఈ గుడి, అమ్మవారి గుడి. ఆ పక్క లైన్లోకి వెళ్తేనే ఈ గుడి ఉంటుంది. ఇది క్లియర్ కట్గా అంటే ఇంకెంతకన్నా నాకు ఐడియా లేదండి. అంటే మేము ఆటో బుక్ చేసుకుంటే ఆటో వెళ్ళిపోయింది అనమాట. ర్యాపిడో ఆటో ఈజీగా వెళ్తుంది. మా మల్కాజ్గిరి కదా మాది, ఓల్డ్ సఫిల్గూడ నుంచి ఆటో బుక్ చేసుకున్నాము. 216 రూపీస్ అనమాట వన్ సైడు. అటు నుంచి వచ్చినప్పుడు 250 అయింది. అయితే ఇంక ఇక్కడ బయలుదేరి వచ్చేసాము గుడికి. గుడి ఆల్రెడీ రష్గా ఉందండి, బయట నుంచే ఆల్రెడీ ఫుల్ అనమాట. ఏంటబ్బా ఇంతగా ఉంది, నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడం. మాతో వచ్చారు కదా ఆంటీ వాళ్ళు అయితే అంతకుముందే వచ్చారనమాట. అంతకుముందే వచ్చి ఇది చాలా మహిమాన్వితమైన గుడి అమ్మ, బాబుని తీసుకెళ్దాం, మీ బాబుని తీసుకెళ్తే కానీ తీసుకెళ్తే చాలా మంచిది అని అన్నారని మీకు తెలుసు కదండి. నేను దీపు నన్ను గుళ్ళకి దాదాపుగా తిప్పుతూనే ఉంటాను, కానీ నేను చూడని గుడి ఉంటే ఇంకా ముందుగానే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చి ఒకసారి దర్శనానికి అయితే వెళ్తాను. ఈవిడేనండి నిమిషాంభిక అమ్మవారు అనమాట. అసలు ఆ క్రౌడ్ ఎలా ఉందంటే అసలు శుక్రవారం మంగళవారం అయితే ఇట్లనే ఉంటుందంట. మధ్యాహ్నం నుంచి కొంచెం ఖాళీ అవుతుందంట, కానీ గుడి మూసివేయబడుతుంది కాబట్టి అంతగా చూడనీకి అవ్వదు. కానీ అమ్మవారు అయితే భలే కన్నుల పండుగగా ఎంత ముచ్చటగా ఉన్నారంటే ఆవిడ్ని చూస్తుంటే మనకి సొంతంగా మనం ఎంత కాదనుకున్న అమ్మవార్లను చూసినప్పుడు ఇంట్లో వాళ్ళని, మన అమ్మలు కానీ మన అమ్మమ్మలు కానీ అత్తయ్యలు కానీ అట్లా మనకి దగ్గరగా మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళని చూసినట్టు అనిపిస్తుంది. అలాగే ఈ అమ్మవారు కూడా నాకు చాలా బాగా నచ్చేసారనమాట. రౌండ్ రౌండ్ అదే ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు మళ్ళీ మళ్ళీ తీసుకుంటూనే ఉన్నాను. ఇక్కడ అమ్మవారిని పరిశీలనగా చూస్తే చూడండి, ఆ రోజు మొత్తం అమ్మవారికి పసుపుతో అలంకరణ అనమాట. అంటే పసుపు ముద్దలతోటి అమ్మవారిని అలంకరించారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ ఈ అమ్మవారేమో ఇక్కడ మనకి అమ్మవారికి ఇవి ఇస్తారు కదండి, అదేమంటారు, పసుపు బొట్టు ఇచ్చి బియ్యం పోస్తారంటారు కదండి తెలంగాణ సైడు, అదంతా ఇక్కడ ఈ అమ్మవారి ఉత్సవ విగ్రహానికి. అలాగే విఘ్నేశ్వర స్వామి ఉన్నారు, అలాగే మన పార్వతి మనకి శివుడు ఉన్నాడు, అలాగే సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, అలాగే శ్రీకృష్ణ వారు ఉన్నారు. అలాగే ఇదిగోనండి శివయ్య విగ్రహం ఎదురుగుండా నందీశ్వరుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు. అలాగే చాలామంది దేవతలందరూ బాగానే ఉన్నారండి. చుట్టూరు కొలువై తీరే ఉన్నారు, చిన్న ఉపాలయాలు అనమాట ఈ ఆంజనేయ స్వామి వారు. అలాగే ఇక్కడ నాగేంద్ర స్వామి, అదే సుబ్రహ్మణ్య స్వామి వారు అనమాట. అయితే ఇంతకీ ఈ గుడి ప్రాశస్త్యం గురించి ఒకటి ఉన్నదండి నానుడి. అదేంటంటే అది జరిగిందని కూడా వెళ్ళిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారనమాట. గుడికి ఫస్ట్ సారిగా వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని ఆ ధ్వజస్తంభం దగ్గర నిలబడి అమ్మవారిని చూస్తూ ఒక నిమిషం పాటు వారి మనసులో ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే ఒక కోరికను కోరుకొని ఒక నిమిషంలో అదే తర్వాత 16 ప్రదక్షిణలు చేయాలన్నమాట. 16 ప్రదక్షిణలు చేసిన తర్వాత మళ్ళీ ఆ కోరిక 21 రోజులకైతే తప్పనిసరిగా అయితే నెరవేరుతుందంటండి, ధర్మబద్ధమైందే కానీ లేదా అది ఇప్పటి కాలంలో అయ్యేదైతే కంపల్సరీ అవుతుందంట. అమ్మవారు చూసారు ఎంత అందంగా ముగ్ధ మనోహరంగా ఎంత బాగా విరాజిల్లుతున్నారో, చాలా బాగా అనిపించింది నాకైతే. అయితే 16 ప్రదక్షిణలు చేసి మొక్కుకొని వెళ్తారనమాట. తర్వాత వడి బియ్యం పోస్తారన్నాను కదా, వడి బియ్యము తదితర తాంబూలాలతోటి చీర సారే ఇవన్నీ తీసుకొని వచ్చి 21 రోజులకి వాళ్ళ కోరిక అంటే 21 రోజులని చెప్తున్నారండి. అందరికీ అన్ని రోజులకే తీరుతుందా అన్నది నాకైతే ఐడియా లేదు. కోరిక తీరగానే వచ్చి 108 ప్రదక్షిణాలు చేసి వడిబియ్యం పోసే అలవాటు ఉన్న వాళ్ళైతే వడిబియ్యం పోసి చీర సారెతోటి అమ్మవారిని అర్చించుకుంటారనమాట. ఇది గుడి యొక్క ప్రాశస్త్యం. ఇది ఇక శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం నాడైతే చాలా పూజలు ఉన్నాయి. అలాగే రెండవ శుక్రవారం నాడు కూడా చీరలతోటి పూజలు, గాజులతో పూజ, కుంకుమార్చన, అలాగే సామూహిక వరలక్ష్మి వ్రతము, ఈ విధమైనవన్నీ చాలా ఉన్నాయన్నమాట. మేమైతే శ్రావణ మాసం రాకముందు శుక్రవారం వెళ్ళామన్నమాట. కానీ అమ్మవారిని చూస్తే చాలా మంచిగా అనిపించిందండి. అదేనండి మనకి ఆ దేవుళ్ళలో ఉన్న పవర్ అన్నది గుడికి వెళ్తే వస్తుందని అంటారు. చూసారా, ఇగో వంటి నిండా పసుపు అనమాట. పసుపు ముద్దలతోటి ఆ రోజు అలంకరణ అనమాట. పసుపు ముద్దతోటి చాలా బాగా జరిగిందండి. భలే అందంగా ఉన్నారు అమ్మవారు.
ఇంకా మేము వెళ్ళిన ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ కూడా నేను ఫస్ట్ ప్రదక్షిణాలు చేసుకొని వచ్చేసి దీపు నేను కూర్చున్నాక వాళ్ళ ప్రదక్షిణాలు కూడా అయిపోయినాయి అనమాట. వాళ్ళది అయిపోయినాక కాసేపు గుళ్ళో కూర్చోవాలంటారు కదా, కూర్చున్నాము. ఇక చుట్టూ రౌండ్ చేసినప్పుడు అమ్మవారికి చుట్టూరు మూడు దిక్కుల ఏముందంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, అలాగే లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారనమాట మూడు సైడ్లు. అలాగే పక్కన ఉపాలయాలు ఉన్నాయి. ఇంకెక్కడ మేము కూర్చున్నాము. ఇక్కడ చెప్పాను కదండి, వడిబియ్యం పోస్తారు. ఉత్సవ విగ్రహం ఈవిడే నిమిషాంబిక అమ్మవారు, చిన్న విగ్రహం రూపంలో ఇక్కడ కొలువుదీరి ఉంటారు. ఈవిడకి ఒక మండపంలా ఉంటుంది. ఇక్కడ వడిబియ్యం పోస్తారనమాట. మరి కుంకుమార్చన కూడా ఇక్కడే చేస్తారేమో, నాకైతే ఐడియా లేదండి, నేను వెళ్ళడం అదే ఫస్ట్ టైం కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బ్యానర్లో పెట్టారనమాట, శ్రావణ మాసానికి సంబంధించిన ఏ ఏ పూజలు ఎప్పుడెప్పుడు ఏ విధంగా చేస్తారన్నది మొత్తం బ్యానర్ రాసి పెట్టారు. వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ వెళ్ళడం అవ్వలేదండి. ఎందుకంటే నేను రెండో శ్రావణ శుక్రవారం పూజ చేసుకోవాలి కాబట్టి ఆ ఏర్పాట్లలో కానీ ఇల్లు శుద్ధి చేసుకోవడంలో కానీ ఇట్లనే దీపుతోటి అయితే నాకు ఎంతో కొంతవరకే కదా అవుతుంది కాబట్టి అందుకని అనమాట. చెప్పాను కదా, ఒకవైపు సరస్వతీదేవి, ఒకవైపు పార్వతీదేవి, ఒకవైపు లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటాయి. అవి కూడా చాలా మంచిగా అనిపించాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇక్కడ అంతా అయిపోయినాక మేము ఇంకా లైన్లో నిలబడ్డామండి భోజనానికి. మాతో వచ్చారు కదా ఆంటీ వాళ్ళు, వాళ్ళు ఇద్దరు అయితే భోజనాలు చేయరనమాట. రోజు శుక్రవారం కదా, మొత్తం రోజంతా ఉండి రాత్రికి టిఫిన్ చేస్తారనమాట. అప్పటికే ఆల్రెడీ 1:30 2 దగ్గర అవుతుంది. పర్లేదు వెయిట్ చేద్దాం అనుకున్నాము. ఇక మా దీపుకి ఆకలేస్తుంది కాబట్టి ఇంకా లైన్లో నిలబడ్డాను. అయితే ఇది బయటకు ఉండేదండి లైను. బయటకు ఉండే లైను కొంచెం దగ్గరకు వచ్చాక నేను జాయిన్ అయ్యాను అనమాట. ఎందుకంటే దీపు అంతసేపు నిలబడలేడు కదా, ఇక ప్రసాదం కూడా తీసుకున్నట్టు ఉంటుంది కదా. ఎక్కువ మటుకైతే గుళ్ళకి వెళ్తే మాత్రం గుళ్ళో ఎక్కువ సేపు ఉండడానికైతే నేను చాలా ప్రయత్నిస్తానండి. అది దేవుడు భోజనం తినాలనే కాదు, అక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతారు చూడండి, పులిహార, పరవన్నం అలాంటివి ఏవైనా సరే కొనేసి తినేసైనా సరే చాలాసేపు వెయిట్ చేస్తామన్నమాట. మళ్ళీ ఎప్పుడు వస్తామో, ఎప్పుడు ఆ దయ కలుగుతుందో అని. ఇంక ఇక్కడ చూడండి పరమశివుడు అనమాట. ఆయనను చూసి దీపు కాళ్ళు మొక్కుతున్నాడు అనమాట. వాడికి చాలా భక్తి ఉంటుందండి, కనబడదు కానీ వాడికి చేత కాదు కానీ. ఇక వీళ్ళేనండి మా అపార్ట్మెంట్లో ఆంటీ వాళ్ళు, శోభ ఆంటీ, ఉషా గారిని మేము ముగ్గురం కలిపి వెళ్ళామన్నమాట దీపం తీసుకొని. ఇంక ఇక్కడ అమ్మవారి దగ్గర అంతా ఖాళీ అయిపోయిందండి ఈ టైంకి. భోజనాలు అయిపోయినాయి, వచ్చాము, కాసేపు కూర్చున్నాము. ఈ అమ్మవారి దగ్గర మళ్ళీ అలాగే నిమిషం అమ్మవారి ముందు ఫోటోలు కొన్ని తీసుకొని నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ దేవాలయాన్ని శుభ్రం చేద్దామని కాసేపు వెయిట్ చేసాం అనమాట. ఎందుకంటే అంత రష్ ఉంది కదా, ఎక్కడికి వెళ్ళినా గుళ్ళో సేవ చేస్తే చాలా మంచిది అంటారు కదా, అందువల్ల కాస్త చీపురు తీసుకొని కొంచెం మాకు వీలైనంత వరకు శుభ్రం చేసేసి ఇక మేము బయలుదేరాం అనమాట. ఇది ఇక్కడ గుడి ఎదురుగుండా ఒక గుడి ఉంటుందండి, చిన్నది అమ్మవారి గుడి, పోచమ్మ తల్లి గుడి. ఆవిడది కూడా దర్శనం చేసుకున్నాం. అంటే ఆవిడ తాళం వేసేసి ఉన్నారు. ఇక అట్లా బయట నుంచి ఒక ఫోటో తీసుకున్నాం. ఇంక ఎట్టకేలకు దర్శనం అంతా మంచిగా చేసుకొని అమ్మవారిని బాగా దండం పెట్టుకొని వచ్చేసాం ఇంటికి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో చూస్తే ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ని సపోర్ట్ చేసి.